నమస్తే అండి.
నమస్తే మేడం.
ఏం పేరు మీ పేరు?
గోపాలకృష్ణ అండి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అయినవోలు అండి, అమరావతి.
మీరు రాకో హెల్త్ లో జాయిన్ అయింది ఎలా తెలుసండి మీ?
మా వాళ్ళు నర్సాపేట వాళ్ళు జాయిన్ అయ్యారు మేడం. వాళ్ళు జాయిన్ అయితే 20 కేజీల దాకా తగ్గారు. తగ్గిన తర్వాత ఒకరోజు మా వాళ్ళు 120 కేజీలు ఉండేవాడిని 170 కేజీలకి వెళ్ళాక వాటి మీద ఇంట్రెస్ట్ లేక మానేసేసారు.
మరి ఇప్పుడు ఇక్కడ జాయిన్ అయినప్పుడు ఎంతున్నారు?
ఇప్పుడు 175 కేజీలు ఉన్నా మేడం. 175 కేజీలు ఉన్నా. మేము రాకో హెల్త్లో జాయిన్ అయ్యి 45 రోజులు అవుతుంది. 24 కేజీలు వెయిట్ తగ్గా మేడం.
ఈ రోజుకా? ఓకే, ఏమి ఇచ్చారు వీళ్ళు డైట్ అంటే?
డైట్ మామూలుగా ఇంట్లో తినే మేడం. మామూలుగా అందరూ అట్టు కానీ idli, chicken, mutton.
Okay, food రోజు తింటూనే తగ్గారా?
ఫుడ్ తింటూనే తగ్గాం మేడం.
ఓకే, వీళ్ళు ఏమైనా మందులు కానీ పౌడర్లు కానీ ఏమైనా ఇచ్చారా?
అది ఏమి లేదు.
ఏం లేదు. మరి వాకింగ్ ఎక్సర్సైజ్ ఏమైనా చేశారా?
వాకింగ్ ఎక్సర్సైజ్ అవి కూడా ఏమీ చేయలేదు మేడం.
మరి చేయకుండా ఫుడ్ తింటూ తగ్గారా?
ఓన్లీ డాక్టర్ చలమయ్య గారు సలహా ద్వారా ఆయన PhD చేశారండి.
ఓకే ఓకే
ఆయన సలహా తీసుకొని మామూలు ఫుడ్ ద్వారా ఆయన డైలీ కాంటాక్ట్లో ఉంటారు. ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతుంటారు.
ఓకే, ఫోన్ చేసి ఎత్తి మీతో ఏం చేయాలి ఏంటి సజెషన్స్ అన్ని ఇస్తూ మీరు ఫాలో అయ్యారా?
మాతో ఎప్పుడు అంతే.
ఓకే, ఇలాగే ఎవరైనా సఫర్ అవుతుంటే ఓవర్ వెయిట్ తోటి మీరు ఏం సజెస్ట్ చేస్తారండి?
అలాగా సఫర్ అవుతున్న వాళ్ళందరికీ రాకో హెల్త్లో జారమని చెబుతున్నాను. సార్ గారిని కలిసి వాళ్ళ సార్ గారి సలహాలు తీసుకొని చేయమని నాకు చెబుతున్నాను మేడం.